మిత్రులారా అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం. అయితే మార్నింగ్ న్యూస్లో వెళ్ళే ముందు ఒక యథార్థమైన ఘటన, హృదయాన్ని కదిలించే సంఘటన వార్తాపత్రికల్లో చదివినప్పుడు నిజంగా ఎంత అంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఏడుపొస్తుంది చెప్పాలంటే. ఈ కనిపిస్తున్న చిత్రం ఈయన బ్రదర్ వాళ్ళ తమ్ముడు పసికందు పాపం చూడండి, చిన్న పాప. ఈ ముగ్గురు పిల్లలు ఇప్పుడు అనాథలయ్యారు ఫ్రెండ్స్. అమ్మ లేదు, నాన్న లేదు, అనాథలుగా మిగిలిపోయారు. ఏం జరిగిందనేది నేను చదువుతాను, దయచేసి వినండి. మన రోజుకి ఎన్నో ఖర్చు చేస్తాం, ఎన్నో అంటే ఎన్నో ఖర్చు చేస్తాం. బయటికి వెళ్ళినప్పుడైతే విపరీతం ఖర్చు చేస్తాం. ఇగో ఇలాంటి పిల్లల కోసం ఇవ్వండి ఫ్రెండ్స్. వాళ్ళు పడుకోవడానికి ఒక బెడ్ కావచ్చు, వేసుకోవడానికి దుస్తులు కావచ్చు, చదువుకోవడానికి వాళ్ళ యొక్క చదువుకోవడం కోసం పుస్తకాలు కావచ్చు, వాళ్ళు కొనుక్కుంటారు. అది కాకుండా ఎవరు లేరు ఎవరికి ఇవ్వాలి అంటే వార్తాపత్రికలో ఏం వచ్చిందో అది నేను చదువుతాను. అది చదివిన తర్వాత మనం మార్నింగ్ న్యూస్లో వెళ్దాం. ఇక న్యూస్ చెప్పడం అంటే ఏదో వార్తలు ఏం వస్తున్నాయని ఆ రాజకీయ నాయకుని తిట్టడం, ఈ రాజకీయ నాయకుని తిట్టడం, ఇది కాదు అసలు వార్త అంటే. ప్రజల సమస్యలు అంటే ఆ సమస్యలకు స్పందించాలి. ఇక నాకు నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. నా మిత్రుడు కార్తిక్ అనే వ్యక్తి, సూరన్న మార్నింగ్ న్యూస్లో మీరు మాట్లాడండి, పాపం పిల్లలకు సాయం అందిస్తే బెటర్ కదా అని చెప్పినప్పుడు నిజమే కార్తిక్ మాట్లాడతానని చెప్పేశాను. వాళ్ళ ఊరు మా ఊరికి దాదాపు నలభై యాభై కిలోమీటర్ డిస్టెన్స్ అంతే, నలభై యాభై కిలోమీటర్ ఉంటుంది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో జరిగిన యథార్థ ఘటన ఇది నేను చదువుతాను, దయచేసి వినండి, ఓకేనా? పాపం పసివాళ్ళు. పదకొండేళ్ల క్రితం పదకొండేళ్ల కింద తల్లి చనిపోయిన తల్లి, ఏడాది కింద మరో పెళ్లి చేసుకున్న తండ్రి, రెండు నెలల వ్యవధిలోనే అనారోగ్యంతో భార్యాభర్తల మృతి, అనాథలైన ముగ్గురు చిన్నారులు. వెలుగు పేపర్లు వచ్చింది. అనారోగ్యంతో పదకొండేళ్ల కింద తల్లి చనిపోగా ఇద్దరు చిన్నారుల ఆలనా పాలనా తండ్రి చూసుకున్నాడు. పిల్లల బాగోగుల కోసం ఏడాది కింద మరో మహిళను పెళ్లి చేసుకున్నాడు. ఆమె కూడా రెండు నెలల కింద ఓ మగ పిల్లాడు పుట్టిన ఐదు రోజులకే కన్నుమూసింది. మిగిలిన తండ్రి కూడా రెండు రోజుల కింద అనారోగ్యంతో చనిపోయాడు. దీంతో ముగ్గురు పిల్లలు అనాథులుగా మారారు. నానమ్మ తాత వద్ద ఉంటూ కాలం వెల్లదీస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటల మండలం పార్డి గ్రామానికి చెందిన మడావి దివాకర్ ముప్పై ఆరు సంవత్సరాలు రెండు వేల పదిలో దహేగాం మండలానికి చెందిన భారత్తో వివాహమైంది. జాగ్రత్త వినండి ఫ్రెండ్స్. వీరికి అజిత్ కుమార్, విజయ్ కుమార్ కొడుకులు పుట్టారు. అజిత్ వయసు ఏడాదిన్నర, విజయ్ కుమార్ వయసు పది నెలలు ఉన్నప్పుడు రెండు వేల పన్ పదమూడులో భారతి అనారోగ్యం చనిపోయింది. రెండు వేల పదిలో పెళ్ళైంది. చూడండి, అజిత్ వయసు ఏడా ఏడాదిన్నర అట, విజయ్ కుమార్ వయసు పది నెలలు ఉన్నప్పుడే వాళ్ళ తల్లి చనిపోయింది ఫ్రెండ్స్. దీంతో దివాకర్ తన తల్లిదండ్రుల సహకారంతో ఇద్దరు కొడుకులను చూసుకుంటున్నాడు. పిల్లల బాగు బాగోగుల కొరకు ఏడాది కిందట మహారాష్ట్రలోని విరుడుకు చెందిన శారదను పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఈ ఏడాది మార్చిలో మగ శిశువు మగ శిశువు పుట్టాడు. శిశువు పుట్టిన ఐదు ఐదు రోజులకే శారద అనారోగ్యంతో హాస్పిటల్లో చేరి మార్చి పదిహేనున చనిపోయింది. మార్చి పదిహేను కూడా ఆమె కూడా చనిపోయింది. ఎవరు? ఇంకో భార్యను చేసుకున్నాడు వీరుడు. అంటే మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం కాబట్టి ఆ వీరుడిలో ఒక అమ్మాయిని చేసుకుంటే ఆమె కూడా మార్చి పదిహేను చనిపోయింది. ఈ బాధ నుంచి బయటపడేలోగా దివాకర్ అనారోగ్యానికి గురయ్యారు. పాపం ఇద్దరు భార్యలు చనిపోయారు కాబట్టి ఆ ముగ్గురు పిల్లల బాధ్యతనో లేకుండా టెన్షన్తోనో తెలియదు కానీ పాపం రెండు రోజుల కింద కన్ను మూశారు. దీంతో పన్నెండేళ్ల అజిత్, పదకొండేళ్ల విజయ్, రెండు నెలల శివకుమార్, రెండు నెలలే ఈ పసికందుకు రెండు నెలలు అంటే ముగ్గురు బాలలే, రెండు నెలల శివకుమార్ అనాథలయ్యారు. ప్రస్తుతం వీరు వృద్ధులైన నానమ్మ తాత వద్ద ఉంటున్నారు. వీరికి మూడు ఎకరాల్లో హాస్పిటల్ ఆ మూడు ఎకరాల్లో హాస్పిటల్ ఖర్చులకు సగం భూమి అమ్ముకోవాల్సి వచ్చిందట. అర్థమైందా? మూడు ఎకరాల స్థలం కూడా అమ్ముకోవాల్సి వచ్చిందట. ఎందుకంటే తెలుసుగా ఈరోజు ఎట్లుంటుందో హాస్పిటల్స్ అంటే. తాము బాగున్నంత వరకు పిల్లల ఆలాపనలు చూసాము చూస్తామని, తాము మంచాన పడితే పిల్లల పరిస్థితి ఏమిటని వృద్ధులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. అనాథలైన పిల్లలను ప్రభుత్వం ఆదుకోవాలని దాతలు స్పందించి సాయం చేయాలని కోరుకుంటున్నారు. మిత్రులారా, మీ కాళ్ళు పట్టుకొని చెప్తాను, మీరు మీ వంతు సపోర్ట్ చేయండి. నేను నా వంతుగా మా ఊరికి దగ్గర రీసెంట్గా టూ త్రీ డేస్ తర్వాత నేను వెళ్ళేసి వాళ్ళని పరామర్శిస్తాను. అప్పుడు నేను నా వంతుగా సపోర్ట్ చేస్తాను. సో మీరు దయచేసి మీ వంతుగా వీరి కొరకు ఆర్థిక సాయం చేయండి. మీరు ఎంతైనా చేయండి భయ్, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు. మనం బయట విపరీతంగా ఖర్చు చేస్తాం, హోటల్లో వెళ్తే ఖర్చు చేస్తాం, ప్రయాణం చేసేటప్పుడు ఖర్చు చేస్తాం. మీరు బిస్కెట్ల కోసం, చాయ్ కోసము, పాల ప్యాకెట్ల కోసము విపరీతంగా మనం ఖర్చు చేస్తాం కదా. ఆ డబ్బు ఈ పసికందులకు ఇవ్వండి. పాపం రెండు నెలల అబ్బాయి, పదకొండు నెలల అబ్బాయి, పన్నెండు నెలల అబ్బాయి, ఎవ్వరు లేరు. ఒకరు సాయం చేస్తేనే కదా మనకు వచ్చేది, సాయం చేస్తేనే కదా మానవత్వం ఉన్నట్టు. దయచేసి ప్లీజ్ సాయం. మీరు అనుకోవచ్చు ఎవరికి సాయం చేస్తున్నారని, డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, ఆ నంబర్కి మీరు దయచేసి సాయం చేయండి. నేను నా మిత్రుడు కార్తీక్ని పొద్దున్న అడిగా, కార్తీక్ మరి ఎవరికి సాయం చేయాలంటే తను ఒక నంబర్ చెప్పారు. నేను ఆ నంబర్ మీకు ఇక్కడ స్క్రీన్ మీద స్క్రీన్ మీద రాస్తాను. ఆ నంబర్కు మీరు గూగుల్ పే లేదా ఫోన్పేలో హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
ఒక బ్యాక్గ్రౌండ్ నేను బ్లాక్ పెడతాను, కొంచెం మంచిగా కనిపిస్తుంది మీకు. అంటే వాళ్ళ రిలేషన్ దగ్గర వాళ్ళు ఉంటారు కాబట్టి six three double zero one four nine sorry one four zero six three double zero one four zero nine seven five ఈ నంబర్కు జీపే లేదా ఫోన్పే చేయండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే, ఇంకా బాగా ఉన్న ఉన్నవాళ్ళు లేకుంటే విపరీతంగా డబ్బులు సంపాదిస్తూ అగ్రగణులుగా ఉన్నవారు దయచేసి మీరు వాళ్ళకి ఇల్లు కట్టించినా మంచిదే, లేకుంటే వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఇచ్చినా మంచిదే, లేకుంటే వాళ్ళ చదువుల కోసం డబ్బు ఇచ్చినా మంచిదే, వాళ్ళు పడుకోవడానికి కావచ్చు, మంచాలు కావచ్చు, దుస్తులు కావచ్చు, ఇలాంటి దయచేసి మీరు సాయం చేస్తే చాలా బెటర్ ఫ్రెండ్స్. ఇది ఈరోజు నేను చెప్పబోయే యథార్థ ఘటన. దయచేసి మీరు స్పందించండి. ఇంకో విషయం నేను మాట్లాడదలుచుకున్నా ఏంటంటే, ఇలాంటి వాళ్ళకి స్పందిస్తే నిజంగా ఇక మనం దైవంతో సమానమే. దయచేసి మీరు ఇలాంటి వాళ్ళకి స్పందిస్తారని ఆశపడుతున్నాం ఫ్రెండ్స్. మనం మార్నింగ్ న్యూస్లో వెళ్దాం. ఓకే, దిశ. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ సోమవారం ప్రశాంతంగా జరిగింది. గతంతో పోలింగ్ డెబ్బై నాలుగు పాయింట్ యాభై నమోదు కాగా ఈసారి అరవై ఎనిమిది పాయింట్ అరవై ఐదుకు మంది అరవై ఐదు పాయింట్ అరవై అరవై ఎనిమిది పాయింట్ అరవై ఐదు శాతం మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. M L C polling sixty eight point sixty five percentage, గతం కన్నా ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం తగ్గుదల. అత్యధికంగా ములుగులో డెబ్బై నాలుగు పాయింట్ యాభై నాలుగు శాతం, అత్యల్పంగా ఖమ్మంలో అరవై ఐదు పాయింట్ యాభై నాలుగు శాతం అంటూ ఒక వార్త వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ సూత్రధారి పెద్దాయన దుబ్బాక ఉప ఎన్నికతో ఆపరేషన్ షురు. గతేడాది నవంబర్ వరకు కంటిన్యూ. బీజేపీని కార్నర్ చేయాలనే వ్యూహ రచన. రాధాకిషన్ రావు స్టేట్మెంట్లో కేసీఆర్ పేరు. లిక్కర్ కేసులో కవిత ప్రస్తావనతో అప్సెట్. బిఎల్ సంతోష్ను అరెస్ట్ చేసేందుకు ప్లాన్. ప్రతిపక్షాల నేతల కాల్స్పై నిరంతర నిఘా. జాబితాలో పత్రికా పత్రికాధిప శతు పత్రికాధిపతులు, జర్నలిస్టులు, సొంత పార్టీల నేతలు. బ్యూరోక్రాట్లను వదలని ఇంటెలిజెన్స్ వింగ్. ఐపీడీఆర్ విశ్లేషణతో కమ్యూనికేషన్ ట్యాకింగ్. హరీష్ రావు కనుసన్నుల్లో శ్రావణ్ కుమార్ మార్కు. ఈయన ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు, భుజరంగరావు, ప్రణీత్ రావు, కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు. రావు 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 అసలు వీరు రారు జీవితాన్ని వాళ్ళ అధికారంలో. ఏం మనుషులు లేక ప్రేమ్ ప్రభాకర్ రావు రా ప్రభాకర్ రావుని వాడుకుంటాడు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఈయన వాడుకుని ఈయన పారిపోతాడు. రాధాకృష్ణ రావుని వాడుకుంటాడు, భుజరంగరావుని, ప్రణీత్ రావు, అందరూ వాడుకోవడమే వీళ్ళని. నేను రావులు, మనం ఇప్పుడు నడిచేది రావుల కాలంలో ఒక వీడియో చేశాను, ఇన్స్టాలో ఉంటుంది ఆ వీడియో వినండి. రావుల కాలం ఎట్లా నడుస్తా అని చెప్పిన.
ఎంత దరిద్రం అంటే మొత్తం గతంలో పరిపాలన కేసీఆర్ అందరినీ పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన చేతుల్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆయన చేతుల్లో, మొత్తం ఆయన చేతిలో పెట్టుకుని రాష్ట్రాన్ని ఆగం చేసిండు. జూన్ రెండున మూడు ఆవిష్కరణలు, రాష్ట్ర గీతం లాంచింగ్, తెలంగాణ తల్లి విగ్రహం సైతం, రాష్ట్ర ప్రభుత్వ అధికారిక ఎంబ్లం విడుదల, డిజైనర్లతో గంటన్నరకు పైగా సీఎం సమాలోచన, సోనియా, రాహుల్, ప్రియాంకను ఆహ్వానించేందుకు ఢిల్లీకి ప్రయాణం. నేడు ఏఐసిసి చీఫ్ ఖర్గేతో రేవంత్ రెడ్డి సమావేశం. దశాబ్ది ముగింపు వేడుకలంటూ ఒక వార్త వచ్చింది. రాష్ట్ర అవతరణ వేడుకలను గ్రాండ్గా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అదే రోజున జయ జయ హే తెలంగాణను రాష్ట్ర గీతంగా ప్రకటించి లాంఛనంగా ఆవిష్కరించనున్నారు. ప్రస్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని రాష్ట్ర ప్రభుత్వ అధికారిక ఎం ఎంబ్లం రాజముద్రను రిలీజ్ చేయనున్నారు. ఇందుకు సంబంధించి ఆర్టిస్టులతో సీఎం రేవంత్ తన నివాసంలో సోమవారం చర్చించి పలు సూచనలు చేశారు. సోనియా గాంధీని కలిసి పర్సనల్గా ఈ వేడుకలకు ఆహ్వానించేందుకు రేవంత్ ఢిల్లీకి ప్రయాణమయ్యారు. నాపై పర్సనల్ అటాక్ చేస్తే గుట్టు విప్పుతా, ఆ పరిస్థితిని తలె తలెత్తితేనే ఉత్తమ్కే నష్టం. ఆయనకు పీసీసీ చీఫ్ పోస్టు ఎలా వచ్చిందో నాకు తెలుసు. రైస్ మిల్లర్ల రైస్ మిల్లర్లను భయపెట్టి రూపాయలు వంద స్టాంప్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకునేది వాస్తవం కాదా? మీడియాకు డాక్యుమెంట్లు రిలీజ్. రాజకీయంగా మాట్లాడుతున్నానని, కానీ మంత్రి ఉత్తమ్ పర్సనల్గా అటాక్ చేస్తే ఆయన గుట్టు విప్పుతానని బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి వార్నింగ్ ఇచ్చారు. ఆయన గతంలో పీసీసీ చీఫ్ పోస్ట్ ఎలా వచ్చిందో తనకు తెలుసని, అది బయట పెట్టాల్సి వస్తుందని హెచ్చరించారు. ఆయనతో కలిసి పదేళ్లు పనిచేశానని చాలా విషయాలు తనకు తెలుసన్నారు. రైస్ మిల్లర్లను భయపెట్టి రూపాయలు వంద స్టాంప్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకునేది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఆధారాలు మీడియాకు విడుదల చేశారు. ఏలేటి మహేశ్వర్ అంటే అమెరికాలో యాదగిరిగుట్ట విద్యార్థిని మృతి. రోడ్డుపై నడుచుకుని వెళ్తూ ఢీకొన్న కారు. యాదగిరిగుట్టకు చెందిన విద్యార్థిని గుంటపల్లి సౌమ్య ఇరవై నాలుగు సంవత్సరాలు అమెరికాలో మృతి చెందింది. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న ఆమెను కారు వేగంగా ఢీకొట్టడంతో అక్కడికక్కడే చనిపోయింది. పాపం. విచారణకు రాలేకపోతున్నా, వైరల్ ఫీవర్తో బాధపడుతున్నా నటి హేమ. గింతే ఉంటుంది వైరల్ ఫీవర్లు వస్తాయి. ఇక అక్కడ వెళ్ళి డిప్చి డిప్చి పని అక్కడ ఎక్కడ మన రేవు పాటలో డ్యాన్స్ చేసినప్పుడు వైరల్ ఫీవర్ రావు, ఏ ఫీవర్ రావు, మొత్తం బట్టలు ఇప్పి డ్యాన్స్ చేసి ఉంటుంది. ఆడ నూలు పోగు లేకుండా బట్టలు ఇప్పి డ్యాన్స్ చేస్తాడు, అదే రేవు పాట అంటే. చాలామంది రేవు పాట అంటే ఏంటి సూరన్న, రేవు పాట అంటే ఏంటని చాలామంది గూగుల్లో సెర్చ్ చేస్తే రేవు పాట ఏం లేదు, ఏం ఉండకపోవడమే రేవు పార్టీ, ఇష్టం ఉన్నట్టు చేసుకోవడమే రేవు పార్టీ. రొమాన్స్ కావచ్చు, సెక్స్ కావచ్చు, ఇక ఏదంటే అది ఉంటుంది ఆడ. ఎవరిని పడితే వాళ్ళు భార్యలు భర్తలు మార్చుకో, భర్తలు భార్యలు మార్చుకోవచ్చు, ఇట్లుంటుంది ఆడ. వైరల్ ఫీవర్తో బాధపడుతున్నానని విచారణకు విచారణకు హాజరు హాజరుకు కాలేకపోతున్నానని బెంగళూరు పోలీసులకు నటి హేమ లేఖ రాశారు. రేవు పార్టీ కేసులో విచారణకు హాజరైనందుకు మరింత సమయం కావాలని ఆమె కోరారు. నిజంగా నువ్వు నిజంగా నీతి మంత్రులు అయితే, నిజంగా నువ్వు రేవు పార్టీ వెళ్ళినటువంటి వెళ్ళకుంటే కనుక ఖచ్చితంగా గల్లా ఎగరేసి ఏ నేను వస్తాను చెప్తావు. అట్లా ఇప్పుడు ఏం చెప్తావు, తప్పించుకోవడానికి వైరల్ ఫీవర్ అని చెప్తాను, పచ్చబద్ధం ఇది.
నయీం డైరీ రీఓపెన్, కేసును తిరిగి విచారేందుకే కసరత్తు. స్వాధీనమైన సొమ్ము ఎవరికి చేరిందంటూ ఆరా. ప్రభుత్వ నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ. పోలీస్ ఆఫీసర్లు, పొలిటీషియన్లకు సంబంధాలు, పాత కేసుతో బీఆర్ఎస్ నేతల లింకులపై డౌట్. నయీం కేసును రీ ఇన్వెస్టిగేషన్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఆయన డైరీలోని అంశాల ద్వారా నిజ నిజాలను వెలికితీసే అవకాశం కనిపిస్తుంది. ఎనిమిదేళ్ల క్రితం రెండు వేల పదహారులో జరిగిన ఎన్కౌంటర్, దాని కొనసాగింపుగా జరిగిన దర్యాప్తు వివరాలపై సర్కారు ఫోకస్ పెట్టనున్నట్లు సమాచారం. ఈ కేసు రీ ఇన్వెస్టిగేషన్ ద్వారా స్వాధీనమైన సొమ్ము ఎంత, అధికార పా అప్పటి అధికార పార్టీ నేతలకు ఏమైనా చేరిందా, నయీంతో సంబంధాలున్న పోలీస్ ఆఫీసర్లు ఎవరు, పొలిటీషియన్లతో ఉన్న లింకులేంటి, ఇలాంటి అంశాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దీంతో కొద్ది మంది పోలీస్ అధికారులు, బీఆర్ఎస్ నేతల్లో గుబులు పట్టుకుంది అన్నట్టు ఒక వార్త వచ్చింది. ఇగో చాలామంది ఏమంటారంటే, అంటే వాస్తవానికి బయట టీ కొట్లలో కావచ్చు, బజ్జీలు తినే దగ్గర మాట్లాడితే ఏమంటారంటే, నయీంకున్న డబ్బులు మొత్తం కల్వకుంట్ల కుటుంబానికి వెళ్ళింది, ఆ డాక్యుమెంట్లు మొత్తం ఏదో హెలికాప్టర్ వెళ్ళుకుంటూ సముద్రంలో పడేశారట, ఏం వివరాలు లేవట అన్నట్టు విశ్వసనీయ సమాచారం. నాకు తెలియదు కానీ అట్లా అంటారు అన్నమాట. అది నిజమో కాదు తెలియదు, నాకేం తెలియదు, దేవుడే చెప్పాడు. ఈ లోక్సభ ఎన్నికలయ్యాక ప్రధాని మోడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు గౌతమ్ అదాని గురి గురించి ప్రశ్నిస్తే నాకేం తెలియదు, దేవుడే చెప్పాడని బదులిస్తారేమో అని ప్రధానిపై రాహుల్ గాంధీ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. బీహార్లో ఎన్నికల ప్రచారంలో సోమవారం ఆయన ప్రసంగించారు. పాలిగంజ్లో బహిరంగ సభను ఏర్పాటు చేయగా ఆ స్టేజ్ కూలింది. దీంతో రాహుల్ స్టేజ్ దిగి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అదాని గురించి ఈడీ ప్రశ్నిస్తే మోడీ ఇచ్చే ఆన్సర్ ఇదేనేమో. ప్రధానిపై రాహుల్ గాంధీ విమర్శలు. పాట్నా పాలిగంజ్ బహిరంగ సభల్లో కూలిన స్టేజ్ అట. ప్రైవేటీకరణ దిశగా జీహెచ్ఎంసీ, పెరుగుతున్న ఇరుగు పొరుగు సేవలు. ఇప్పటికే మీ సేవా కేంద్రంలో ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్, రోడ్ల నిర్వహణ బాధ్యతలు సిఆర్ఎంసీకి, బర్త్ డెత్ సర్టిఫికెట్ల అప్డేట్ హాస్పిటల్స్కు, మరిన్ని మరిన్ని త్వరలో మరిన్ని సేవలు ప్రైవేట్ పరమంటి మొత్తానికి దిశ పేపర్లో వచ్చిన వార్తలు ఏం లేదని, ఎమ్మెల్సీ పోలింగ్ ఎంత జరిగింది అనేది, ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్కు సంబంధాలు ఉన్నాయి, నయీం కేసు రీఓపెన్, ప్లస్ జూన్ టూన జయ జయ హే తెలంగాణ అనే గీతం ఆవిష్కరణ, పర్సనల్ అటాక్ చేయొద్దని చెప్పేసి మన ఏలేటి మహేశ్వర్ రెడ్డి, రావులు ఎట్లా దోచుకున్నారు అనేది ఇప్పుడు వ్యూహరచనలో మొత్తం కేసులన్నీ బయటకు తీస్తాడు. ఇది మొత్తానికి దిశ పేపర్లో ఉన్న వార్తలు. ఒకసారి మనం ఆదాబ్ హైదరాబాద్ చదువుదాం. ఛత్తీస్గఢ్లో నక్సల్స్ హింస, రెండు బిఎస్ఎన్ఎల్ టవర్లు దగ్ధం, నారాయణపూర్ జిల్లాలోని చెమిరేలో ఘటన. కాంగ్రెస్ నలభై సీట్లు దాటదు, సమాజ్వాదీ పార్టీకి నాలుగు కూడా రావు. కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీపై షా విమర్శలు. చూద్దాం ఈ మధ్య, మరి ఇంకా టైం ఉంది కదా. తీరం దాటిన రేమల్ తుఫాన్, బంగ్లాదేశ్ పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లో బీభత్సం. తీరం దాటే సమయంలో తుఫాను ఈదురుగాలతో బీభత్సం. నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వీచిన ఈదురుగాలులు. తుఫాను దాటికి బెంగాల్లో ఇద్దరు మృతి. విరిగిపడ్డ స్తంభాలు, నిలిచిన విద్యుత్, నీట మునిగిన అనేక ప్రాంతాలు. సహాయక చర్యల్లో నిమగ్నమైన విపత్తు నిర్వహణ బృందాలు. ముగిసిన పట్టభద్రుల పోలింగ్, మొత్తం ఆరు వందల పోలింగ్ కేంద్రాల్లో జరిగిన పోలింగ్. పోలింగ్ కేంద్రాల్లో బారులు తీరిన గ్రాడ్యుయేట్లు, నాలుగు గంటల క్యూలో ఉన్నవారికి అవకాశం.
జూన్ ఐదున గ్రాడ్యుయేట్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపని ఒక వార్త వచ్చింది. మోడీ పీఎం కారు, ఇది నా గ్యారంటీ, అగ్నిపథ్ స్కీమ్ను రద్దు చేస్తాం, ఓ కూటమి అధికారంలో రాగానే అమల్లోకి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రాహుల్ బహిరంగ సభల్లో కూలిన స్టేజీ, తప్పిన ప్రమాదం, ఊపిరి పీల్చుకున్న నేతలంటూ ఒక వార్త వచ్చింది. శ్రమ దోపిడీ చేస్తున్న సియోర్రా ఏజెన్సీ, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కు పద్నాలుగేళ్లుగా అందని జీతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కంప్యూటర్ ఆపరేటర్ల గోస, బడ్జెట్ లేక ప్రభుత్వం చెల్లించడం లేదంటున్న ఏజెన్సీ. అటు సర్కార్ ఇటు ఏజెన్సీ డబ్బులు ఇవ్వక ఇబ్బందులు, కుటుంబం గడవక ఉద్యోగులు సతమతం. జీవో నెంబర్ అరవై ప్రకారం కంప్యూటర్ ఆపరేటర్లకు రావాల్సిన జీతం ఇరవై రెండు వేల ఏడు వందల యాభై, కానీ సియోర్రా చెల్లిస్తున్న వేతనం పంతొమ్మిది వేల ఐదు వందలు. జీవో ప్రకారం వేతనం చెల్లించడం లేదంటున్న సియోర్రా, పీఎఫ్ ఈఎస్ఐ చెల్లించకుండా ఉద్యోగులకు మోసం, ప్రేక్షక పాత్రలు మేడ్చల్ మల్కాజ్ జిల్లా కలెక్టర్ అంటూ ఒక వార్త వచ్చింది. వాళ్ళకి మరి ఇవాళ కంప్యూటర్ ఆపరేటర్లు కూడా వాళ్ళు కలెక్టరేట్లో ఉండి విపరీతంగా ఖర్చు చేస్తారు, పనులు చేస్తారు ప్రజల కొరకు. కాబట్టి జీతాలు ఇస్తే బెటర్ కదా, ఇవ్వకుండా ఇట్లా ఇబ్బంది పెడుతుంటాం. కేసీఆర్ కూడా విద్యా గిట్లనే జీతాలే, ఇప్పుడు కూడా గిట్ల జీతాలు లేకుండా రేవంత్ రెడ్డి డామ్ అంటారు అంతే. మాజీ మంత్రి ఎర్నేని సీతాదేవి కన్నుమూత, గుండెపోతుతో మృతి, సంతాపం తెలిపిన చంద్రబాబు తదితరులు. ఎన్టీఆర్ కేబినెట్లో మంత్రిగా బాధ్యతలు. ట్యాంక్ బండ్పై కార్నివాల్, ధూమ్ధామ్గా తెలంగాణ దశాబ్ది వేడుకలు, ఫుడ్ కోర్టులు, లేజర్సులు, హస్తకళ ప్రదర్శనలు. అధికారులకు ఆదేశాలు ఇచ్చిన సీఎస్ శాంతికుమారి. రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ ఉద్యమం ప్రతిబింబించేలా చిహ్నం. రెండు వేల మంది సజీవ రెండు వేల మంది సజీవ సమాధి, రెండు వందల చదరపు అడుగుల చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో విరిగిపడ్డ కొండ చర్యలు. ఐక్యరాజ్య సమితికి తెలిపిన జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ మృతుల సంఖ్య మరింతగా పెరిచే పెరిగే అవకాశం. పాప రెండు వేల మంది సజీవ సమాధి అయిందంట పాప. నిన్న ముంచిన ఫ్రీలాన్సింగ్ ఫ్రీలాన్సింగ్ పేరుతో నాలుగు వందల ప్లాట్ బుకింగ్లు, ఇరవై ఐదు ఎకరాల్లో యాదృచ్ఛిక వెంచర్ నిర్మాణం, అక్రమార్కులకు అధికారుల అండ, వెంచర్ వెంచర్ పామైన గ్రామం చేవెళ్ళంటూ బురుడి, హెచ్ఎండిఏ డి డిటిసిపి రేరా అనుమతులు జారీ లేదు. ఫ్రీలాన్సింగ్ పేరుతో కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు అమాయకులను నట్టింట ముంచుతున్నాయి. ఇరవై ఐదు ఎకరాల్లో యాదృచ్ఛిక అక్రమ వెంచర్ నిర్మాణం సాగిస్తూ అందిన కాడికి దోచుకుంటూ కొనుగోలుదారులు నెత్తిన కుచ్చుటు పెడుతున్నాయి. జాగ్రత్త వినాటి ఫ్రెండ్స్, వెంచర్లని బంగారం ఇస్తాం, మీకు ట్రోఫీ ఇస్తాం, గుండుకు టోపీ పెడతారు, ఇలాంటి వాళ్ళు అస్సలు నమ్మకండి. మొత్తానికి ఇదండి ఆదాబులో వచ్చిన వార్త. కాంగ్రెస్కు నలభై సీట్లు కూడా రావని అమిత్ షా చెప్పడం, మన మోడీ మన అసలు ఇది నా గ్యారంటీ, అగ్నిపథం రద్దు చేస్తానని రాహుల్ చెప్పడం, తప్పకుండా ఆయన మోడీ ఓడిపోతారని రాహుల్ చెప్పడం, ఆయన మాట్లాడుతున్న స్టేజ్ కూలిపోవడం, ఇది ఒక వార్త. మొత్తానికి ఎమ్మెల్సీ ఎన్నికల వార్త, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇవ్వక అవుట్సోర్స్ ఉద్యోగాలకు అసలు జీతాలు ఇవ్వకపోవడం, రెండు వేల మంది సజీవ సమాధి కావడం అనేది ఆదాబ్ హైదరాబాద్లో వచ్చిన మెయిన్ హెడ్లైన్స్. ఓకే, ఇప్పుడు వి సిక్స్లో చూద్దాం, జస్ట్ సింపుల్గా చదువుకుంటూ వెళ్ళిపోతాం, ఓకేనా. ఇది వి సిక్స్లో కూడా అంతే ఏమొచ్చిందంటే తెలంగాణలో సేమ్ కవితను కాపాడేందుకే ఫామ్ హౌస్ స్కెచ్ అట, అధికారం అడ్డం పెట్టుకుని ఫోన్ ట్యాపింగ్లో కథ పడి కథ నడిపిన కేసీఆర్, ఎమ్మెల్యేల కొనుగోలు పేట బీజేపీ నేతల బిఎల్ సంతోష్ను ఇరికించే ప్లాంట్ ఇది వచ్చింది వెలుగులో. సేమ్ అవే.
వార్తలు ఏమున్నాయి అది మేము చదువుతున్నాను నేను. డోంట్ ఒక్కసారి మనం ఆంధ్రప్రదేశ్ కూడా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ మిత్రులు కూడా సూరన్న ఆంధ్రప్రదేశ్ వార్త చదవనని చెప్తున్నారు కాబట్టి సింపుల్ హెడ్లైన్ చదువుతాం. ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది తెలుసుకుందాం. రైట్. రుణ యాప్ వేధింపులు, విద్యార్థి ఆత్మహత్య. విజయవాడలో విషాదం. పదివేల లోన్ తీసుకున్న ఇంజనీరింగ్ విద్యార్థి రూపాయలు లక్ష కంటాలను లక్ష కట్ట వేధింపులతో అఘాయిత్యమాడు. పాపం లక్ష కడతలు అవే అర్థం కాదు పిచ్చోళ్ళు. ఈ రుణం రుణం ఇచ్చేటోళ్ళు పదివేల లోన్ తీసుకుని లక్ష కట్టాలి, ఎట్లా కడతారు వాళ్ళు? రెండు వేల మందికి పైగా సజీవ సమాధి అని అది అది కూడా అప్పుడు అయిన వార్తనే. విజయనగరం రాలేకపోతున్నా హేమ, ఆమెకు వైరల్ ఫీవర్ ఉందట. బాయ్ బాయ్ జై జై. కేంద్రంలో ఎన్డీఏకు మ్యాజిక్ మ్యాజిక్ ఫిగర్ రావడం కష్టమైతే ఏం చేస్తారు? ఇండియా కూటమికి జగన్ మద్దతు ఇస్తారా? మోడీపై స్వామి భక్తిని చాటుకుంటారా? వైసీపీ టీడీపీ వైఖరులపై జోరుగా చర్చలు. కేంద్రంలో బీజేపీ మిత్రపక్షాలు కలిపి మ్యాజిక్ ఫిగర్ రావడం కష్టమని సెఫాలజిస్టుల అంచనా. రాష్ట్రంలో వైసీపీ టీడీపీ కూటమి నేతలు ఎవరికి వారే గెలుపు ధీమాలో ఉన్నారు. దీన్ని బట్టి ఇరు పక్షాల సల్ఫ తేడాతో ఎంపీ సీట్లు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. రెండు పార్టీలు కలిసి బీజేపీకి జై కొడతాయా లేక జగన్ ఇండియా కూటమి మద్దతిస్తారా అని రాజకీయ వర్గాల్లో చర్చలు ఊపందుకున్నాయి. టీడీపీ ఎలాగూ ఎన్డీఏలో భాగస్వామ్యమే పక్షమే అయినందుకే జగన్ నిర్ణయం ఎలా ఉంటుందని సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఫోక్సో కేసులో జీవిత ఖైదు. రెండు వేల ఇరవై ఒకటిలో బాలికపై యువకులు లైంగిక దాడి, నేరం నిర్ధారణ కావడంతో స్పెషల్ కోర్టు సంచలన తీర్పు. పిన్నెల్లి బెయిల్పై పిటిషన్ పిటిషన్ పిన్నెల్లి బెయిల్ పిటిషన్పై తీర్పు రిజర్వ్. నేడు తీర్పు ఇచ్చే అవకాశం. అజ్ఞాతంలో పిన్నెల్లి బ్రదర్స్. పల్నాడు వైసీపీ వర్గాల్లో ఉత్కంఠ. ఉత్తుత్తి ప్రచారం. జూన్ తొమ్మిదిన విశాఖలో హోటల్ గదుల గదుల నేకం గదుల జూన్ తొమ్మిదిన విశాఖలో హోటల్ గదుల నేకం ఖాళీనే. ఆ రోజు ప్రయాణ టికెట్లు అందుబాటులో అయినా హౌస్ఫుల్ అంటూ ఉదరగొడుతున్న Y C P social media. Y C P social media తీరు శృతిమించిందనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు విజేత ఎవరో తెలియదు, కానీ వైసీపీని మళ్లీ అధికారాన్ని చేపడుతుంది, ప్రమాణ స్వీకారానికి భారీ ఏర్పాట్లు జరిగిపోతున్నాయంటూ విస్తృతంగా ప్రచారం చేస్తున్నాడు. విశాఖలో జూన్ తొమ్మిదిన జగన్ ప్రమాణ స్వీకారానికి నగరంలోని హోటళ్ళు రూములన్నీ బుక్ అయ్యాయని, విశాఖ విశాఖ వెళ్లే దారులను మూసుకుపోతాయన్నంతగా ప్రచారం చేస్తాను. <laughs> ముందే బుకింగ్ అయిపోయినాయట. అంతా ఉత్త ప్రచారం, నిజం ప్రచారం. నలుగురు దుర్మరణం. కృష్ణా జిల్లా కోడూరుపాడులో లారీని ఢీకొన్న కారు, మృతులంతా తమిళనాడు వాసులు. పక్కగా ఓట్ల లెక్కింపు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఎన్టీఆర్ జిల్లాలో కౌంటింగ్ కేంద్ర పరిశీలన. ఆశించిన ఫలితాలు త్వరలోనే. పవన్ కళ్యాణ్ ఆశలు నెరవేరుతాయి. చంద్రబాబు మరోసారి సీఎం అవుతారు. మాజీ మంత్రులు కొణతాల రామకృష్ణ. పిఠాపురంలో స్టిక్కర్స్ వార్. మా ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అంటూ జనసేనాని ఫ్యాన్స్, డిప్యూటీ సీఎం వంగాగీత అంటూ వైసీపీ అభిమానులు. ఫలితాలు వెల్లడికి ముందే ఫిక్స్ పీక్స్కు చేరిన అభిమానం అంటూ ఒక వార్త వచ్చింది. తాడిపత్రి ప్రాంగణంలో మరో ఇద్దరు పోలీసులు అధికారులపై వేటు. నూట యాభై యాభై తొమ్మిది మంది రౌడీ షీట్లు, ఐదు వందల డెబ్బై మందిపై కేసులు, వందకు పైగా వంద మందికి పైగా రిమాండ్కు. అంతటా భయం భయం. ఎస్పీని కలిసిన ఎమ్మెల్యే పెద్దిరెడ్డి.
నేడు ఎన్టీఆర్ జయంతి, రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు, శ్రేణులు భారీగా పాల్గొనాలని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు. అయ్యో జవహర్, ఒంటరైపోయిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, అధికార పార్టీ పట్టించుకోదు, ఐఏఎస్ల సంఘం ఆదుకోదు. వివరాలైనా ఖండైనా ఖండనైనా స్వయంగా వివరాలనైనా ఖండనైనా స్వయంగా ఇచ్చుకోవాల్సిందే. చీఫ్ సెక్రటరీకి ఎంత దుస్థితి. ఇది మొత్తంగా ఏపీలో ఉన్న మెయిన్ హెడ్లైన్స్. చెప్పాను కదా ఫ్రెండ్స్, దయచేసి మార్నింగ్ న్యూస్ చూడండి, ఆదరించండి. ఇంత పెద్ద స్క్రీన్ పెట్టుకొని, కెమెరాలు కొనుక్కొని, ఈ స్పీకర్ కొనుక్కొని, డిజిటల్ లైట్లు ఏర్పాటు చేసుకొని ముందు ముందు సాగుతుంది. దయచేసి నాకు కూడా ఆర్థిక సాయం అందించేవారు తప్పకుండా ఆర్థిక సాయం అందించండి. ఉంటాం ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరొకసారి ఆ పిల్లలకైతే దయచేసి మీరు సాయం చేయండి ఫ్రెండ్స్. అయితే మార్నింగ్ న్యూస్ చూసే పిల్లలు మరొకసారి చెప్తున్నా, ఈ పిల్లలకు మీరు సాయం చేయండి. ఇదిగోండి, ఈ పిల్లలకు మీరు సాయం చేస్తే పాపం ముగ్గురు పిల్లలే అనాథలు అయిపోయారు కాబట్టి వీళ్ళకి సాయం చేస్తే మంచిదని నేను వేడుకుంటాను అందరికీ. మరొకసారి నమస్కారం ఫ్రెండ్స్.